Hi friends, welcome to my channel. Manisha Lakshmi మీద పగ తీర్చుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. మనీష తనలో తాను ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. లక్ష్మిని ఇంకా కృంగదీయాలి అంటే తనలాగే తన చెల్లి కూడా ఈ ఇంట్లో నరకం అనుభవించాలి. దానికి పావుల దేవయాని ఆంటీని వాడుకోవాలి అని అనుకుంటూ కోపంతో రగిలిపోతున్న దేవయాని దగ్గరికి వెళ్ళి, ఆంటీ, జాను మెడలో వివేక్ తాళి కట్టేశాడు కదా, వాళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోయింది కదా, ఇక జాను మీ కోడలే కదా అని మనీష దేవయానిని ఇంకా రెచ్చగొడుతూ ఉండగా దేవయాని కోపంగా ఇలా అంటుంటుంది, అస్సలే కాదు, నేను జీవితంలో దాన్ని కోడలుగా ఒప్పుకోను, అసలు దాన్ని ఈ ఇంట్లోకే రానివ్వను అని దేవయాని కోపంతో అంటూ ఉంటుంది. ఇక పెళ్లి చేసుకొని కొత్త జంటని తీసుకొని లక్ష్మి, మిత్ర, జయదేవ్ నందన్, అరవింద గుమ్మం దగ్గరికి రాగానే సంజన జాను వివేక్లకి హారతిస్తూ ఉంటుంది. అలా ఆడపడుచు కొత్త జంటకి హారతి ఇస్తూ ఉండగా దేవయాని కోపంగా వచ్చి ఆ హారతి పళ్ళాన్ని పక్కకి నెట్టేస్తుంది. ఆ హారతి పళ్ళెం పక్కకి పడిపోతుంది. ఇక దేవయాని చేసిన పనికి లక్ష్మి, మిత్ర, జయదేవ్ నందన్, అరవింద కోపంగా దేవయానిని చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఏం ఆన్సర్ చేయనుంది, జానుని ఇంట్లోకి ఎలా తీసుకెళ్లనుంది, దేవయానికి ఎలా బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.